ఒరేయ్, పెద్దలు వస్తున్నట్టున్నారు కదరా, పెళ్లి సంబంధం అడగటానికి వస్తున్నారంటావా?
చెప్పాను కదండి, అక్కడ కూడబలుకుని అందుకే వస్తున్నారండి.
మర్యాద చేసి లోనకి తీసుకురారా.
అలాగేనండి.
రండమ్మగారు.
లోపలికి వెళ్ళండి అమ్మా.
రండమ్మగారు.
రండమ్మ గారు. దయచేయండి అమ్మా.
రాములమ్మా, లోనకొచ్చి కూర్చోరా.
పర్లేదు బాబు,
పర్లేదురా, కూర్చో. ఏంటి అలా జంకుతున్నావు? జంకాల్సింది బాకీ పడ్డోళ్ళు, బాకీ తీర్చినోళ్ళు కాదు. అందులోనూ మేం కాళ్ళు కడగాల్సిన వాళ్ళం, మీరు కట్నం తీసుకునేవాళ్ళు.
మీరు ఆ దస్తావేజ్ కాగితాలు ఇస్తానన్నారు కదా అని వచ్చాను. ఆ ఎకరం కాగితాలు ఆడి చేతిలో పెడితే నాకు కుదురుగా ఉంటుంది. ఇస్తే వెళ్ళిపోతాను, మళ్ళీ రావుకాలం వచ్చేస్తుంది బాబు.
రాసి బాగుంటే రావుకాలం ఏం చేస్తుందమ్మా? అమ్మాయివా?
అవునండి.
వచ్చిందో పని మీద చెప్పేది ఒకటి. నీ మనసులో ఏముందో, ఏం చెప్పాలని వచ్చావో, ఏం చెప్పలేకపోతున్నావో నాకు తెలుసు. అందుకే నీ తరపున నా తరపున నేనే కలగజేసుకుని మాట్లాడేస్తున్నాను. సత్యవతమ్మా, ఇప్పేసిన బట్టలు తెచ్చుకోవాలి కదమ్మా. నిజానికి నా కూతురు పెట్టి పుట్టిందమ్మా. నీ కొడుకు పేదోడైనా నాలాంటాడికి అండగా ఉండదగ్గ మనిషి, చురకత్తి లాంటి కుర్రాడు. ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పడానికి జంకెందుకు? నాకెప్పుడో తెలుసు. నేనే మీ ఇంటికి వద్దామని ముహూర్తం పెట్టాను. ఆ ముహూర్తానికే నువ్వు వచ్చావు. బియ్యపురాల
పిల్లలు అవుననుకున్నా అంతస్తులు అవుననొద్దు. మీరెక్కడా మేమెక్కడండి.
పిచ్చిదానా, అన్ని కోట్లు సంపాదించిన టాటా గారు చివరికి ఎక్కడికి వెళ్ళాడమ్మా? అందరూ వెళ్ళేది అక్కడికే కదా. నువ్వు కాదనకమ్మా, నీకు నమస్కారం పెడతాను, బాధ పెట్టకమ్మా.
వాళ్ళిద్దరిని కలిసి చూడాలని నాకు ఆశగానే ఉంది. ఆ ఉద్దేశం మీకు కలగటం వాళ్ళ అదృష్టం. లక్ష్మీదేవి లాంటి కోడలు నా ఇంటికి రావటం నా అదృష్టం.
రావులమ్మా, ఇటువంటిదేదో జరుగుద్దని నాకు ముందు తెలిసే నా కూతురికి అన్ని పనులు నేర్పాను. ఇంటి పని నేర్పాను, వంట పని నేర్పాను, పడవలు కడగటం నేర్పాను, ఇంకా చేపలు పట్టటం, గిన్నెలు దోమటం, సిల్లుపాకల్లో పస్తులుండటం, అన్ని పనులు నేర్పాను. ఇంకొకటి నేర్పితే సరిపోద్ది, అడుక్కోవటం, ముష్టెత్తటం. అది కూడా నేర్పిస్తే దీన్ని నీ ఇంటి కోడలుగా తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే పస్తులు పడుతుంటే అడుక్కు తినటానికి. ఎన్ని గుండెలే నీకు! నా ఇంట్లో రోకలు పోట్లేస్తే గానీ నీ ఇంట్లో ఆకలి పోట్లు తెరు. నా కూతుర్ని అడుగుతావా కూలిదానా?
పీకలు తెగిపోతాయి, జాగ్రత్త.
నా దస్తావేజులు నాకు ఇచ్చేయండి బాబు, నేను వెళ్ళిపోతాను.
ఏంటే పెద్ద లార్డమ్మ మొగుళ్ళ మాట్లాడుతున్నావు? అసలు నా బాకీ తీరిస్తేనే కదా దస్తావేజులు ఇచ్చేది నీకు.
అదేంటండి, పొద్దున్నే మొత్తం జమ కట్టాను కదా.
నువ్వు కట్టానంటే కట్టినట్టు కాదు, మేం కట్టించుకున్నామంటే కట్టినట్టు. పొలం ఇడిపించేసుకుని ఆ పొలంలో నా కూతురుతో పని చేయించుకోవాలనే నా కూతుర్ని అమాయకురాల్ని చేసి లొంగ తీసుకుని నా ఆస్తికి ఎసరు పెట్టాలనుకున్నావు. దీనికంటే ఐదుగురు ఆడంగులు పెట్టుకుని వ్యభిచార కొంప పెట్టుకో. నా ఇంటి కుక్క కాళ్ళు కడగటానికి పనికిరాని వాళ్ళు నా ఇంటి సంబంధం అడుగుతారు.
మీరు సంబంధం చేసుకుంటారో మానుకుంటారో నాకు అనవసరం. ఆవిడ కష్టపడి మీ బాకీ
నా ఇంటి కుక్క కాళ్ళు కడగటానికి పనికిరాని వాళ్ళు నా ఇంటి సంబంధం అడుగుతారు.
మీరు సంబంధం చేసుకుంటారో మానుకుంటారో నాకు అనవసరం. ఆవిడ కష్టపడి మీ బాకీ తీర్చింది. దస్తావేజులు పంపండి.
ఒరేయ్, మిమ్మల్ని చంపేస్తాను రా. ఊరుకో పెద్దమ్మ, ఇలా జరుగుతుంది అనుకోలేదు. ఒరేయ్, మాకెట్టే వచ్చాక ఆడుతూ చెప్పి మీ ఎముకలు ఎరగొట్టించి ఏట్లో చేపలకి ఎర్రజిమ్మించేస్తాను రా, ఎర్రజిమ్మించేస్తాను.
ఒరే పెంటయ్య, ఈ గొడవలన్నీ ఇట్టే తెలియకూడదు, తెలియకూడదురా.
తెలియకూడదా? తెలియకపోతే ఎలాగమ్మా?
తెలిస్తే ఆడల్లే వాళ్ళతో కలపడతాడు, వాడిని చంపేస్తారా. వాళ్ళు పెద్దోళ్ళు, మనం ఏమీ చేయలేము.
ఏడ్చారు కిస్తే నాళ్ళేం చేయగలరమ్మా?
వాళ్ళకి చెప్పడానికి లేదురా, చెప్తే నన్ను చంపకు తిన్నట్టే. వాడికి చెప్పినది నా మీద ఒట్టేరా, ఏరా ఏరా, నా మీద ఒట్టేరా.
నీ మీద ఒట్టమ్మా, నేను చెప్పనమ్మా, కిట్టేకి చెప్పనమ్మా.
నచ్చేసిన తీర్థం మంచి గిట్టుబాటు అయిందేట్రా?
లచ్చేశ్వరం కదా, పెదవాడ్లపూడి వెళ్ళాను.
ఎందుక?
పంతులు గారు మా అమ్మ నీరసానికి ఆయుర్వేద రసం పుటమేసిస్తున్నారు. రేపటి నుంచి మా అమ్మ మొహం చూడు నిగనిగలాడిపోద్ది అంతే.
కోడి పుంజుతో వస్తంటే పెట్ట కోసం అనుకున్నానులే,
చంపేతండా పెంట ఏడ్రా.
నిన్నటి నుంచి ఆడు కనపడటం లేదురా.
సర్లే బానే, ఆ పెంటయ్యగాడు అంతే, కనపడ్డా సావడు, ఏడిపోతాడో ఆడికే తెలీదు. శవంలా ఉందేంటి?
శ్రీమద్రమారమణ గోవిందో హరి, శ్రీ పాండురంగ వరద గోవిందో హరి, జై శ్రీ భారత ఆచారికి జై. ఈ వ్రతాన్ని అంతకు ముందు జన్మలో ఊర్మిళా మండోదరి లాంటి మహాపతివ్రతలు ఆచరించారు. ఓ పదిహేను రోజులు బ్రహ్మచారిణిగా ఏకభుక్తం భూసేనం చేస్తే మీకు సీతమ్మవారి చెరవిడినట్టుగా రావణ కష్టాలు ఏమన్నా ఉన్నట్టయితే తొలగిపోతాయి. పూర్వం కీచుకొడుతున్నాని బల్లూకంలా వెంటాడి నానా హింసలు పెడుతుంటే సైరంధ్రి కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్టుగా మావాడు వేదవ్యాసుడు మహాభారతంలో వ్రాశాడు.
స్వామి, నాకు తెలియక అడుగుతాను, ఈ యుగంలో కూడా కీచక దుశ్శాసనం లాంటి దుర్మార్గులు ఉన్నారంటారా స్వామి?
ఏడ్చారండి. అసలు వీళ్ల ముందు వాళ్ళెంత, వాళ్ళ కూరలు బయటకుండేవి, మరి వీళ్ళకి కూరలు మెదడులో ఉన్నాయి. ఈ భూమిని బందర్లడ్డులా తినేస్తున్నారు కదండి. వీళ్ళ పిల్ల కూడా పెట్ట. ఏంటయ్యా బుద్ధుందా లేదా? చెప్పులు కాడతో లోపలికి వచ్చేస్తున్నావు. ఉల్లిపాయ గరంట్లో వ్రతం జరుగుతుంటాను, చేతిలో ఏమిటయ్యా మాదక ద్రవ్యం?
స్వామి,
ఇదిగో కలియుగ కీచుకుడు నానే, అదిగో అదిగో అలానే ఉంటాడు. వీడి ప్రారంభం మండ.
ఆయన కీచకుడు కాదు, జరాసంధుడు కాదు, దుష్టుడు కాదు, దుర్మార్గుడు కాదు, నికృష్టుడు కాదు, నీచుడు కాదు. ఈ ఇంటి యజమాని బుల్లబాయి గారు.
రే, ఏంటి అదంతా?
మీరే చెప్పారు కదండి మనం బయటకు వెళ్తే పరువు తక్కువని. అందుకే ఎప్పటి నుంచో గుళ్ళో చేసుకోవాల్సిన శాంతి వ్రతాన్ని మిమ్మల్ని బాధ పెట్టకూడదని బయట నుంచి ఆచారం తీసుకొచ్చి ఇంట్లో పెట్టించాను. అయితే ఈ పదిహేను రోజులు ఒకరినొకరు ముట్టుకోకూడదు, కనీసం చూసుకోకూడదు. ఈ వ్రతం చాలా పవర్ఫుల్ అండి, మీరు బీ కేర్ఫుల్.
ఒరే, నువ్వు చాలా పెద్ద జాదూరా. నే తలుచుకుంటే మీ వ్రతాలు, తీర్థాలు, నాటకాలు నా దగ్గర సాగవురా. ఇది నాతో వస్తానని ఒప్పుకున్న రోజే నా సరదా తీర్చుకునే తీసుకొచ్చేవాణ్ణి. కానీ ఒక ఖైదీలా చిచి చిచి. ఇది ఒప్పుకున్నప్పుడే దీని మొహంలో ఆనందం చూసినప్పుడు అనుభవించాలని ఇప్పటిదాకా ఆగాను. అందుకే ఈ పదిహేను రోజులు ఆఖరి ఆఖరి ఛాన్స్ ఇస్తున్నాను. కానీ పదహారో రోజు మాత్రం నాది. ఆ లెవెల్ దాటారు, బుక్ అయిపోతారు.
ఒరే కిట్టయ్య, మనిషి చూస్తే ఇలా అయిపోయావు, పడవ నడవడం లేదు. కొత్త గెంజి తాగరా, నా మాట వినడానికి దండ పెడతానా?
ఒరే గోపాలకృష్ణ.